ప్రియమైన ఎస్ న్యూస్ మరియు అక్షిత మీడియా వీక్షకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, పార్టీ మీద నమ్మకం ఉంచి మమ్మల్ని అందరినీ అఖండ మెజార్టీతో గెలిపించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడడానికి సహాయం చేశారో, అదేవిధంగా ఇప్పుడు 13వ తారీఖున జరగబోతున్న పార్లమెంటు ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంటు అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి గారికి హస్తం గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీతోటి గెలిపించాలని అందరినీ ప్రార్థిస్తున్నాను. గుర్తుంచుకోండి, మే 13వ తారీఖున మన 3వ నంబర్ మీద మరి హస్తం గుర్తు మీద ఓటు వేసి వారిని అఖండ మెజార్టీతో గెలిపించుకుని మరి పార్లమెంటుకు పంపించాలని, తద్వారా రాహుల్ గాంధీ గారు ప్రధాని చేయడంలో మన వంతు పాత్ర మనం పోషిద్దామని మరి సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ మరియు ఖమ్మం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.